ఇది తుమ్మల బీడిలో నుంచి నూకల తల్లి పుట్టకి చిన్నప్పుడు ఊర్లో చదువుకునేటప్పుడు వెళ్ళేవారు. ఇలాగ భుజం మీద ఇలా కావిడ వేసుకొని కొత్త అమావాస్య రోజు నూకల తల్లి పుట్టకి వెళ్ళేవారు. పెద్ద చెరువు ప్రసాదాల కోసం గీతలు వేసి ఇలాగ ఇక్కడ వచ్చేస్తాం. ఇదే నూకల తల్లి పుట్ట. ఇది మన పాపయ్యపాలెం నూకల తల్లి పుట్ట. మన ఊరు గుడి లేదు, కానీ మా చిన్న తాతల తాతల కాడి నుంచి అనుకుంటా కదా, ఈ పుట్టకే ఇక్కడ ఈ పుట్టకే కొలుస్తారు అందరూ నూకల తల్లి కొత్త అమావాస్య రోజు.
పుట్టే పెట్టేవారు. చెట్టు అయితే ఎన్నాళ్ళు అవ్వలేదు వేసి
చెట్టు మంగనాయుడు పుణ్యం అని అయితే గీతలు ఇక్కడే మేపుకొని ఇక్కడే ఉండేవారు మేము. మంటెత్తే కొబ్బరి చెప్పులు కోళ్ళు కాచుకుని కోళ్ళు ఇక్కడే ఇక్కడే ఉండేవారు మేము.
ఆ కాళ్ళతో పువ్వులు మట్టుకున్నావు ఆ పక్కన ఉండి మీ అమ్మకి బంద్ అటుకా చెట్టు పొట్టేకేసి వస్తారు మాకు.
ఎంత తెచ్చావేడు గంట?
సూపర్ కావిడి అంటే ఇలా ఉండాలి. అక్క మంచి పని చేసావు అక్క. అంతే అంతే అంతే.
నా ప్రియమైన పాపయ్యపాలెం వాసులారా, మనము లేదా మన తల్లిదండ్రులు లేదా మన తాత ముత్తాతలు పుట్టి పెరిగి నడయాడిన నేల మన గ్రామం పాపయ్యపాలెం. మన కన్న తల్లి మన సొంత ఊరు ఒక్కటే. మనం ఉన్నంతకాలం మన గ్రామాన్ని అభిమానిద్దాం. గ్రామం మనకి ఏమిచ్చిందని కాదు, గ్రామానికి మనం ఏం చేద్దాం అని నినదిద్దాం. తల్లి బాగుంటే ఎప్పుడూ మన మంచి కోరుతుంది. అలాగే మన గ్రామం బాగుంటే ఎప్పుడు వెళ్ళినా చిరునవ్వుతో మనకు ఆహ్వానం పలుకుతుంది, ఆనందం పంచుతుంది. మనమందరం కలిసికట్టుగా మన గ్రామాన్ని మరింత అభివృద్ధిగా ముందుకు తీసుకెళ్దాం. ప్రతి కార్యక్రమాన్ని గొప్పగా నిర్వహిద్దాం. తోటి గ్రామాలు పాపయ్యపాలెం వాళ్ళు ఉన్న ఐకమత్యం చాలా గొప్పది. పాపయ్యపాలెం వాళ్ళు ఏ కార్యక్రమమైనా గొప్పగా నిర్వహించగలరు అని కొనియాడేంతగా, కీర్తించేంతగా మన గ్రామాన్ని ఉజ్వలంగా ముందుకు తీసుకెళ్దాం. ప్రతి ఒక్కరూ ఎందుకు నేను సైతం నా గ్రామం కోసం అని మన పిడికిలు బిగిద్దాం. ఇట్లు మీ తలారి శ్రీనివాస్.